Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చి మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందాము. రోట్లో తయారు చేసుకునే టేస్ట్ వచ్చే విధంగా.
ఎండాకాలం వచ్చేసింది, మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందాము. ఎండాకాలంలో మనకు సీజన్ కాబట్టి మామిడికాయలు ఎక్కువ దొరుకుతాయి. మనం మామిడికాయతో ఎన్నో రకాల రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. ఈరోజు వచ్చేసి మామిడికాయ పచ్చడి కావాల్సిన పదార్థాలు చూద్దాం. మామిడికాయ, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, ఉప్పు, పోపు దినుసులు, నూనె. వీటితో మనము ఇవాళ మామిడికాయ పచ్చడి తయారు చేసుకుందాం. ముందుగా మనం ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనము ఎండుమిర్చి, వెల్లుల్లి, అలాగే ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మనము ఎండుమిర్చి, వెల్లుల్లి ఇలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఇందులో మనము ఇలా పెద్దగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి వచ్చేసి ఇది ఈ విధంగా మనము కచ్చపచ్చగా ఇలా మిక్సీ కొట్టుకోవాలి. మన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ ప్యాన్లో తిరువాతకు సరిపడంత మనము నూనె వేసుకోవాలి. ఆయిల్ వేడయింది. మనము ఇలా పోపు దినుసులన్నీ ఈ ఆయిల్లో వేసేసుకుందాము. అలాగే కరివేపాకు. ఇప్పుడు పోపు మనకి బాగా వేగిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చడిని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఇదే పచ్చడి మనము రోట్లో దంచుకుంటే చాలా రుచిగా వస్తుంది. రుచి రెట్టింపు అవుతుంది మనకి రోట్లో దంచుకున్న పచ్చడి. ఈ విధంగా పచ్చడి అంతా వేసి ఆయిల్లో బాగా మనం ఇలా కలుపుకోవాలి. ఈ పచ్చడి మనకు వారం రోజులైనా మనకు చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంతో రుచికరంగా ఉంటుంది పచ్చడి.
ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుందాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.